హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Eggless sponge cake అయితే చేస్తున్నాను. రోజు మన ఇంట్లో వాడే వాటితోనే ఈ కేక్ని అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఏ ఎసెన్స్ కూడా అవసరం లేకుండా అయితే ఈ కేక్ని అయితే వీడియోలో అయితే చూసేయండి. మరి ముందుగా ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అయితే పెట్టేసి ఆ కుక్కర్లోకి అయితే ఒక స్టాండ్ అయితే పెట్టాలి. ఈ కుక్కర్ని అయితే మీడియం ఫ్లేమ్లో అయితే హీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కేక్ బ్యాటర్ బౌల్ పెట్టడానికి అయితే 5 మినిట్స్ పాటు ఫ్రీ హీట్ అయితే చేసుకోవాలి. పైన ఏదైనా ప్లేట్ కానీ ఏదైనా మూత అయితే పెట్టేయండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. ఈ బౌల్లోకి వచ్చేసి 1 కప్ షుగర్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను. మామూలుగా షుగర్ పౌడర్ లేకుండా తీసుకోవాలంటే హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ కప్ షుగర్ వచ్చేసి 1 కప్ పౌడర్ అయితే అవుతుంది మనం మిక్సీ పట్టినట్లయితే. అలాగే నేను తీసుకున్న మెజరింగ్ కప్పుతోని 1/4 కప్ అయితే ఆయిల్ అయితే తీసుకున్నాను. ఫ్లేవర్ లేని ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, పల్లి ఆయిల్ తప్ప. 1/4 కప్ ఆయిల్ అయితే తీసుకున్నాను, అది కూడా ఇందులోకి అయితే పోస్తున్నాను. అదే కప్పుతో అయితే అరకప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. Eggless కేక్ చేస్తున్నాను కాబట్టి పెరుగు తీసుకున్నాను. అదే మీరు ఎగ్ కేక్ చేసుకోవాలనుకుంటే ఈ పెరుగు ప్లేస్లో అయితే గుడ్లను అయితే వేసుకోండి, పెరుగునైతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు నేను ఇసుకరతో అయితే మిక్స్ చేస్తున్నాను. మీ దగ్గర బ్లెండర్ ఉన్నట్లయితే బ్లెండర్తో అయితే ఇసుక చేసేవచ్చు. బ్లెండర్ లేకున్నట్లయితే ఇలా ఇసుకరతో అయితే కలపాలి. ఇలా ఇసుకరతో కలపడం మీకు కష్టంగా అనిపించినట్లయితే మిక్సీ జార్లో వేసి అయితే మిక్సీ పట్టేసుకోవచ్చు. నేనైతే ఇసుకరతో అయితే మిక్స్ చేశాను. నుగరొచ్చేదాకా అయితే మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది, కేక్ బాగా వస్తుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత అదే బౌల్ పైన అయితే స్ట్రైనర్ అయితే పెట్టేసి అదే కప్పుతో 1 కప్ మైదా పిండి అయితే తీసుకున్నాను. అలాగే బేకింగ్ పౌడర్ అయితే 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఈ బేకింగ్ పౌడరే ముఖ్యమండి కేక్ చేయడానికి అయితే. బేకింగ్ పౌడర్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత అయితే దీన్ని జల్లించేయాలి ఈ పిండిని అయితే. ఇలా పిండిని జల్లించేసిన తర్వాత దీన్ని వన్ యాంగిల్లో మాత్రమే ఏదైనా స్పూన్తో కానీ స్పాచులా స్పూన్తో కానీ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. చూడండి, పిండి కలుపుతూ ఉండగా గట్టిపడుతుంది. ఇందులోకి అయితే కొంచెం పాలు అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాచి చల్లార్చిన పాలు అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్లు పాలు అయితే తీసుకున్నాను. ఇందులోకి అయితే వేసుకోవాలి. మనకు కావాల్సిన కేక్ బేటర్ రావాలంటే కొద్ది కొద్దిగా పాలు అయితే పోసుకోవాలి. ఒకేసారి అయితే పాలు పోసుకోకండి, లూజ్ అయిపోతుంది పిండి అయితే. మనకు కావాల్సిన విధంగా రావాలంటే చూసుకుంటూ అయితే ఇలా కొద్ది కొద్దిగా అయితే పోసుకోండి. నేను తీసుకున్న పాలు దాదాపుగా అయితే నాకు పట్టేసాయి. ఇందులోకి అయితే చూడండి, కేక్ బేటర్ అయితే ఈ విధంగా అయితే ఉండాలి.
ఇలా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత అయితే కేక్ మౌల్డ్ అయితే తీసుకున్నాను. ఈ మౌల్డ్లోకి ముందుగానే అయితే ఆయిల్ అయితే గ్రీజ్ చేసేసాను. ఇందులో ఇప్పుడు బటర్ పేపర్ అయితే పెడుతున్నాను. మీ దగ్గర కేక్ చేసుకోవడానికి కేక్ మౌల్డ్ లేనట్లయితే ఏది ఉంటే అది అవైలబుల్గా అయితే యూజ్ చేసుకోండి. సరిపడా మనం కుక్కర్లో పెట్టడానికి సరిపడేట్టుగా అయితే ఉండాలి. ఇలా బటర్ పేపర్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఇందులోకైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత 2-3 సార్లు అయితే ఇలా ట్యాప్ చేయండి. ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే సెట్ అవుతుంది. అలా చేసిన తర్వాత అయితే కుక్కర్లో అయితే పెట్టేయడమే. ఇప్పుడైతే మూత పెట్టిన కుక్కర్ అయితే బాగా వీటెక్కిందండి. చూడండి, ఈ వీటెక్కిన దాంట్లో అయితే జాగ్రత్తగా కాలుతుంది. జాగ్రత్తగా అయితే ఇలా కేక్ బ్యాటర్ని అయితే పెట్టేయండి. పెట్టిన తర్వాత అయితే కుక్కర్ మూతకున్న విజిల్ గ్యాస్ కట్టను అయితే తీసేసి అయితే కుక్కర్ పైన మూత అయితే పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత 30 నుంచి 35 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో అయితే బేక్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత ఒకసారి అయితే మూత తీసి చూడండి. నైఫ్ కానీ టూత్ పిక్ కానీ పెట్టి అది గుచ్చి అయితే చూడండి. క్లీన్గా వచ్చినట్లయితే బేక్ అయిపోయినట్టే కేక్ అయితే, లేకుంటే 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ ఉంచేయండి. దాదాపుగా 35 మినిట్స్ వరకు అయితే కేక్ని అయితే బేక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు తొందరగా బేక్ అయినట్టయితే చూసుకుని అయితే స్టవ్ ఆపేయండి, లేకుంటే 5 మినిట్స్ 10 మినిట్స్ అయితే బేక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేనైతే 35 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. కేక్ అయితే బేక్ అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడైతే నైఫ్తో అయితే మధ్యలో అయితే ఒకసారి గుచ్చి చూద్దాం. మీ దగ్గర టూత్ పిక్ ఉన్నట్లయితే టూత్ పిక్తో కానీ ఇలా నైఫ్తో కానీ చూడండి, క్లీన్గా అయితే వచ్చింది. నైఫ్ అయితే గుచ్చితే ఇలా క్లీన్గా వచ్చినట్లయితే కేక్ అయితే రెడీ అయిపోయినట్లే. ఈ కేక్ని అయితే బయటకు అయితే తీసేస్తాను. జాగ్రత్తగా తీసుకునేటప్పుడు కుక్కర్ అయితే కాలుతుంది. ఇలా తీసిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే వేరే ప్లేట్లోకి అయితే డిమోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, ఇది చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను. దీన్ని అయితే వేరే ప్లేట్ అయితే తీసుకుని ఇలా రివర్స్లో అయితే పెట్టేసి ఊడరన్నట్లయితే కొద్దిగా ట్యాప్ చేయండి పైన అయితే. నాకైతే ఈజీగా ఊడొచ్చేసిందండి. బటర్ పేపర్ వేసి ఆయిల్ గ్రీజ్ చేయడం వల్ల ఈజీగా అయితే ఊడొచ్చేసింది. ఇప్పుడు దానికి ఉన్న బటర్ పేపర్ కూడా తీసేసాను. స్పంజీ స్పంజీగా చూసారా, చాలా బాగా వచ్చిందండి కేక్ అయితే. ఇప్పుడు ఈ కేక్ని అయితే కట్ చేసేద్దాం. ఈ విధంగా పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, కట్ చేసి అయితే చూపిస్తున్నాను. చాలా స్పంజీలా ఎలా వచ్చిందో స్పాంజ్ కేకు.
చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా చేసి పెట్టినట్లయితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. మనకి ఏ ఎసెన్స్ అవసరం లేదండి ఇందులో వేయడానికి. మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు ఈ కేక్ని అయితే. పిల్లలు చాలా ఇష్టపడతారు ఇలా చేసి పెట్టినట్లయితే. మా ఇంట్లో మా పిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి ఈ కేకులను అయితే. ఈ కేక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ని అయితే మన ఛానల్లో అయితే చూసేయండి. Akhil home style cooking.